Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
తోడిశెట్టి రాములు గారు నమస్కారం.
నమస్కారం అండి.
ముందుగా మీ పరిచయం చెప్పండి.
నా పేరు తోడిశెట్టి రాములు. కాడెన్న సాయవ్వ తల్లిదండ్రులకు జన్మించాను. పదిహేడు ఆరు పంతొమ్మిది వందల యాభై. అది అసలు డేట్ కాదు. నేను కార్తీక పౌర్ణమి నాడు జన్మించానని చెప్పేసి మా తల్లిదండ్రులు చెప్పారు. అది నవంబర్లో వస్తుంది. నా రికార్డు జూన్లో ఉంది. అదే పదిహేడు ఆరే నా జన్మ తేదీ అయింది.
అంటే ఇప్పుడు మీకు సర్వీస్ రిజిస్టర్లో ఏదైతే నమోదైందో అదే మీ జన్మ తేదీగా అదే వచ్చేసింది.
యాభై జన్మ తేదీగా అన్నిట్లలో అదే మార్పు చెందింది.
సరే, మీ బాల్య స్మృతులు చెప్పండి.
కష్టపడే తల్లిదండ్రులకు జన్మించాను. కష్టపడడమే అలవాటు. వారికి సహాయంగా మేము పని తప్పనిసరి చేయాలి. స్కూల్కి వెళ్ళాలి. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మేము కుమ్మరి వారము. ఆ కుమ్మరి పని చాలా కఠినమైనటువంటిది, ఇతరులు చేయరానటువంటిది. దానికి తగిన ఫలితం ఇప్పటికి రాలేదు, ఎప్పటికి వస్తుందో తెలియదు. కానీ మా తల్లిదండ్రులు, మా పూర్వీకులందరూ కష్టపోతులే. కష్టపడితేనే కానీ బుక్క నోటికి వచ్చేది కాదు. మేము కూడా చిన్నప్పటి నుంచి చదువు ఎంతనో మా కుల వృత్తులు కూడా అంతే చేస్తున్నాం. కొంచెం కొంచెం పొలం ఉండే కాబట్టి వ్యవసాయం కూడా చేసుకున్నాం. నాకు దున్నడము, గొర్రు కొట్టడము, నాటు వేయడము ఇవన్నీ మా అమ్మ నాన్న ద్వారా మేము నేర్చుకున్నాము, చేశాము.
కులవృత్తి అన్నారు కాబట్టి మీ కులంలోనే ప్రఖ్యాత రామాయణకర్త ఉన్నారు, మొల్ల మొల్ల రామాయణం.
మళ్ళా
మీరు కూడా రామాయణం రాసిండ్రు. మీకు ఆమెకు అవినాభావ సంబంధం.
అది మొల్లగారి కావ్యం చదివాను. చాలా గొప్ప కవయిత్రి. ఎందరో మంది అన్ని పాత్రలను తీర్చిదిద్దారు. వారి యొక్క గొప్పతనం కొంచెం చెప్తా ఒకటే మాటలో. రాముణ్ణి చాలా పద్యాలలో వర్ణించి లక్ష్మణుడి గురించి వచ్చేసరికి అరయ సౌమిత్రి బంగారు వర్ణికాడు అంటుంది. ఒక్క పద్యపాదంలో ఆ తల్లి రాముడి గుణాలన్నీ లక్ష్మణులో ఉన్నాయి, కానీ లక్ష్మణుడు కొంచెం తెల్లటివాడు అని, లక్ష్మణుడు తెల్లటివాడు అని ఆ పదం నాకు చాలా అభిమానమైనటువంటి పద్యపాదం.
అవును, లక్ష్మణుడు తెల్లటి
తెనాలి రామకృష్ణుడి సమకాలీకురాలు. వారిద్దరికీ సంఘటనలు జరిగినట్లు కూడా వినికిడి, అది పుస్తకాలలో ఉన్నాయో లేవో నాకు తెలియదు.
అవును.
కానీ వాళ్ళిద్దరి పరిహాసం ఆడినట్లు, కుండలు పెట్టుకొని కూర్చున్నప్పుడు అక్కడ ఆ దగ్గర కోడి కూడా అమ్ముతుండినట్లు, పెట్టనిస్తావా కుక్కనిస్తావా అని ద్వంద్వార్థంగా ఆ మహాకవి ఎందుకన్నాడో నాకు తెలియదు. అది వాస్తవం కూడా కాకపోవచ్చు, అంత గొప్ప కవి ఆయన.
కాదు.
అప్పుడు సమాధానంగా ఆ తల్లి అమ్మను అంటుంది. ఒక్క పదంతో ఆయనకు చెంపపెట్టు సమాధానం ఇస్తుంది. అమ్మను అంటే అరే ఇవి అమ్మ నన్ను ఒక అర్థము, నీకు తల్లినిరా నేను, శ్లేషగా ఎందుకు మాట్లాడుతున్నావు అని సమాధానం చెప్తుంది.
అవును. ఆ!
అది కూడా నచ్చిన సంఘటనని.
సార్, మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది?
నేను ఐదో తరగతి వరకు మా పుట్టినూరు వెంగోపేట్, నిర్మల్ మండలం.
నిర్మల్. ఆ!
సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు మల్టీపర్పస్ నిర్మల్, అక్కడ కంప్లీట్ అయిపోయింది నా చదువు.
హ్మ్.
పై చదువులకు నేను వెళ్ళలేదు.
పై చదువులన్నీ గూడా మీరు ప్రైవేట్‌గానే చేసిండ్రన్నమాట.
తర్వాత బిఏ, ఎంఏ ఇవన్నీ ఉద్యోగంకి వచ్చిన తర్వాత నేను చేసుకున్నాను.
ఆ! ఆ!
శిశు మందిర్లో ఉన్నప్పుడు మాత్రం డిపోఎల్ రాశాను. అప్పుడు వాళ్ళ అవసరం నిమిత్తం నన్ను Telugu పరీక్ష రాయించారు.
ఆ!
అప్పటికి నేను మల్టీపర్పస్ ఉన్నా కాబట్టి బీఓఎల్ రాయేస్తుండే, నా జీవితమే మారిపోతుండే.
హ్మ్.
కానీ వాళ్ళు డిపోఎల్ రా డిప్లొమా ఇన్ ఓరియంటల్ లాంగ్వేజే రాయించారు.
ఆ!
వాళ్ళకి అప్పుడు అదే అవసరం ఉండే. ఇక అప్పటి నుంచి నేను టీటీసీ చదివినా నాతో అందరూ Telugu ని చెప్పించుకున్నారు. Telugu వాడినిగానే అయిపోయినా తెలుగే చెప్పిన, Telugu అభిమానం ఏర్పడ్డది.
ఆ!
దానికి కారణం యక్షగానాలు, భాగవతాలు, నాటకాలు ఇవి చిన్నప్పుడు చాలా చూసేవాడిని వెంగోపేటలో రాత్రిపూటల్లో.
హ్మ్.
అది నా రచనలలో కూడా ఉన్నాయని చెప్పేసి సామల సదాశివ సార్ గారు కూడా చెప్పడం జరిగింది. అది తప్పనిసరి నా మీద ఉంది.
అంటే యక్షగాన దరువులు. ఆ!
దరువులు, ఆ పాటలు అవన్నీ కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకున్నవే.
ఆ!
ప్రత్యేకంగా నాకు కవిత్వంలో శిక్షణ ఇచ్చిన వారు ఎవరు లేరు. గీత రాసేటప్పుడు స్వర్గీయ సామల సదాశివ గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళి కూర్చొని మాట్లాడి కొన్ని మెలకువలు తెలుసుకోవడం జరిగింది. ఇక తర్వాత వారికి కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడం వృద్ధాప్యంలో అని చెప్పేసి మిగతా కావ్యాలలో నేనే రాసుకున్నాను. నాకు ఇక్కడ జరిగినటువంటి ఒక అసౌకర్యం ఏమిటంటే నాకు చెప్పేవాళ్ళు ఎవరు లేకపోవడం వలన నాకు నేనే గొప్పవాడిని అయిపోయినా, నాకు నేనే తక్కువ అయిపోయినా. నాకు ఆ పద్యాలు నేనే రాసుకున్నా, నేనే చేసిన.
మీరు వ్యాకరణము, ఛందస్సుని ఆధారంగా చేసుకొని మీరు స్వయంగా మీ విద్యని అభివృద్ధి చేసుకున్నారు.
అది నేను మల్టీపర్పస్ వరకు నాకు నిల్. నేను ఎప్పుడైతే ఎస్బీఎస్లో Telugu పండితుడిగా అడుగుపెట్టినో చాలా సంఘర్షణ అయింది నాకు. ఏంటి అసలు ఈ సందులు, సమాసాలు ఇవన్నీ ఏంటి, నేను మల్టీపర్పస్ నేనేం నేర్చుకునేది ఏం లేదు ఎట్లా. అప్పుడు పుస్తకం పట్టుకొని తయారై కింద మీద కింద మీద పడి సాధ్యమైనంత వరకు పిల్లలకు మాత్రం నేను అన్యాయం చేయకుండానే మెల్ల మెల్ల మెల్లగా నేర్చుకొని ఇంత ఇంతయి వటుడు ఇంతయి అన్నట్లు Telugu భాష మీద అభిమానం పెంచుకున్నాను.
హ్మ్. హ్మ్. చాలా మంచి విషయం సార్ అది. అంటే ఇట్లా జరిగినప్పటికి గూడా చాలామంది దీన్ని ఒప్పుకోరు. మీరు పెద్ద మనసుతోని ఒప్పుకుంటున్నారు. ఇంకొకటి, గురువులు లేకుండానే మీరు ఇంత మంచి పద్యాలు రాయగలుగుతున్నారంటే దాన్ని
గురువులు అంటే ఒక్క మాట చెప్పాలి మీకు. శ్రీ మల్లేశం సార్ అని మా గురువుగారు. నాకు పద్యాలు రాయడం షోకు, ఛందస్సు రాదు.
హ్మ్.
నాలుగు లైన్లలో పద్యాలు రాసి సార్కిస్తుంటే సార్ వాహా ఓ చాలా బాగా రాస్తున్నావు రామ్.
హ్మ్.
అది ఇంత ప్రేరణ ఏంటంటే నేను రాయలే, ఇది కాదు అని చెప్పొచ్చు తను, కానీ నన్ను ప్రోత్సహించడానికి తను మెచ్చుకున్నాడు.
ఆ! ప్రోత్సహించింది. అవును. అవును.
వారికి పాదాభివందనం. వారు ఎక్కడున్నా సుఖంగా ఉండాలి. వారు నాకు మొదటి ప్రేరణ.
అంటే ఒక ఉపాధ్యాయునికి ఉండేటువంటి మంచి లక్షణం అది సార్.
అది
విద్యార్థిని ప్రోత్సహించడమే గాని అది.
వారికి తెలుసు ఇది పద్యం కాదు, ఇందులో గణాలు లేవు, ఛందస్సు లేదు, ఇది వచనమని తెలుసు.
హ్మ్. ఆ! ఆ!
తెలిసినా చాలా బాగా రాసాం రాములు, ఇట్లాగే రాసుకుంటూ పోవని ప్రోత్సహించిన గురువులు గారు.
మాకు కూడా ఎంఏలో వేటూరి ఆనందమూర్తి గారుండిరి. వారు కూడా లేదనకపోయేది. ఇది బాగాలేదు అనకపోయేది. ఇట్లా రాస్తే ఇంకా బాగుండేది అని చెప్పేది.
ఇది గురువు గొప్పతనం.
అది అది మంచి గురువుల యొక్క సార్ మీ మంచి గురువులు, మీ సాహిత్యము, మీ అధ్యయనం ఎక్కువ ఉన్నదనుకుంటాను నేను.
గురువుల నాకు చెప్పిన గురువులందరూ పూజనీయులే, గొప్పవారే. నేను చెప్తే కదా, బళ్ళో సగం, ఇంట్లో సగం, పని పాటలలో సగం, అలాగే గడిచిపోయింది జీవితం.
అవును. అంటే ఇప్పుడు పద్యాలు చదవడం వల్ల మీకు ధారణ వచ్చింది అని నేను అనుకుంటున్నాను.
పద్యాలు చదివాను, ఎక్కడ పద్యం దొరికినా చదవడం.
అది. అవును. ఆ ఫ్లూయెన్సీ ధార మీకు దా ద త
దార బహుశా ఆ నాటకాలు, భాగవతాలు అవి వినడం వలన కావచ్చు, అది రావచ్చు.
అవును.
మాత సరస్వతీదేవి కరుణ ఉన్నదని నేను వంద శాతం నమ్ముతున్నాను.
ఆ! కరుణ. అది కాదు.
ఆ నమ్మకమే నన్ను నడిపిస్తుంది.
మీ కుటుంబ నేపథ్యం.
నాకు ఇద్దరు సోదరీమణులు, ఒక సోదరుడు. మా తల్లికి మేము నలుగురం.
అంటే భార్య, పిల్లలు.
ఇక భార్య గీత, భగవద్గీత ప్రేరణ చెంది ఆమె పేరును కూడా నేను సర్వీస్ బుక్లో గీతగా మార్చుకున్నాను.
ఆ! గీత అని ఆ!
గీత అంటే అంత ఇష్టం.
ఆ!
అయితే ఇక్కడ భగవద్గీత రాయడానికి ప్రేరణ మా ఆధ్యాత్మిక గురువు గారు. నేను శిశుమందిర్లో పనిచేసినప్పుడు బెజ్జవార్ సుదర్శనం చెప్పేసి నిర్మల్లో రేడియో మెకానిక్గా ఉండే, చాలా ఫేమస్.
హ్మ్.
ఇప్పటికీ ఆయన హైదరాబాద్లో ఉన్నాడు. కానీ రోజు మాట్లాడుకుంటాం, రోజు ఆధ్యాత్మిక సలహాలు తీసుకుంటాం. నా పుస్తకాలన్నిటికీ కూడా వారు ముందు మాట రాశారు. బాబాయ్ అనేవాడిని, గురువు అనొద్దు అనేవాడు. బాబాయ్ అంటే ఆ బాబాయ్ కొడుకులాగా ఇప్పటికీ అదే నడుస్తుంది. ఆయన గీతా మకరందం నాకు కొనిచ్చి గీత చదువుమని చెప్తే మా వెంగపేటలో రాత్రి వేళలో యాభై అరవై మంది శ్రోతలు వస్తే వాళ్లకు కొన్ని సంవత్సరాలు నేను గీత బోధించాను.
అయితే ఇప్పుడు మీరు రాసిన గీతా మకరందం గురించి కూడా చెప్పండి. ఇప్పుడు ఇది ఒక్కొక్క పుస్తకం గురించి తీసుకుందాం. ఇప్పుడు ముందుగా మీరు గీత గురించి ముందు రాసిన పుస్తకం ఏది?
ముం ముందు రాసిన పుస్తకం భగవద్గీత భావార్థ దీపిక.
దాని గురించి చెప్పండి.
ఇది నేను మకరందం చదివి నేను చాలా మందికి కొన్ని సంవత్సరాలు బోధించడం ద్వారా ఈ మకరందం రాయాల ప్రేరణతో విద్యాప్రకాశ గిరి స్వాములు రాసిన మకరందం చాలా ఉన్నతమైంది, అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్. ఆ! హ్మ్.
దాని ప్రేరణతో చదివి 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 మరి దీనికి ఒక కారణం ఉంది. చిన్నయ్యని నాతో టీటీసీ చేసిన వాళ్ళు జక్రానిపల్లి, ఆయన పుస్తకం రాశాడు, నన్ను పిలిచాడు.
హ్మ్.
అతను అభినందించి రాయాలంటే నా మనసులో ఒకటి మెలిగింది, అరే నేను Telugu పండితుని కదా, ఇంతమంది Telugu చెప్పినా మరి ఆయన ఇంత చక్కటి వచన కవిత్వం రాస్తే నేను అతనికి వచనంలో చెప్తే ఏం బాగుంటుంది అని ఒక పట్టుదల మెదిలింది. మెదిలి నేను పద్యాలలో అతనికి అభినందనలు రాశాను, పంపించాను.
ఆ!
అప్పుడు ఫస్ట్ నేను పద్యాలు రాయడం,
అంటే పంచరత్నాలు. ఆ!
కల్పనలందున మెరుపులు నిలిపిన నీకెట్టి సిరులు నిత్తును చిన్ని అని పేరు చిన్నయ్య.
అయితే చాలా సమస్య, అరే కల్పనలో కూడా మెరుపు మెరుపును కూడా మీరు నిలుపుతారా అని అంటే కవికి అన్నీ సాధ్యమని నేను సమాధానం ఇచ్చిన నిజామాబాద్లో.
చిన్నగా.
అరే మెరుపు నిలవదు కదా, కల్పనలందున మెరుపులు నిలిపిన ఆయన వచన కవిత్వం రాస్తే అతన్ని పొగుడుతూ నేను రాశాను. అది అక్షర సత్యం. నేను ఇప్పటివరకు ఎవరిని పొగడను, ఎవరిని తిరస్కరించను. భగవంతుడు నాకు ఆ భగవద్గీత నాకు ఆ సంస్కారం ఇవ్వడం వలన, కాకపోతే ఒక్క గుణం నా దగ్గర ఒక చెడు గుణం ఏమున్నదంటే తిట్టి చెప్తా నేను, వినకపోతే కోపంకొస్తా. దానికి నన్ను రకరకాల పేర్లు పెట్టారు, అదో జరిగిపోయింది. నా లక్ష్యం ఒకటే, నా పిల్లలు కూడా నా స్టూడెంట్లు కూడా నాలాగా Telugu చక్కగా నేర్చుకోవాలమ్మా. అట్లా కొందరు అయ్యినరు, చక్కగా ఇదయ్యినరు,
మీ శిష్యులు కూడా లెవెల్‌లో ఉన్నారిప్పుడు.
మంచి స్థితిలో ఉన్నారు. నేను నిర్మల్ వెళ్లకుండా Adilabad లో ఉండడానికి కారణం నా శిష్యులే.
మీరు చెప్పిన మాటకి మీరు వేమన అంటే మీకు చాలా ఇష్టం గదా! వేమన అదే మాట చెప్పిండు. బుద్ధి చెప్పువాడు గుద్దితేనేమిరా అని. అంటే అట్లయితేనే వానికి అర్థమవుతది అని.
వాస్తవం.
ఆ!
ఎందుకంటే అది ఇంతకుముందు కవులు కూడా రాశారు, నయమున పాలును రావారు భయమున విషంబునైన భక్షింతురుగా నయమెంత దోషకారియు అని.
ఆ! అవును.
ఆ మహానుభావుడు ఎవరో మరి నాకు జ్ఞాపకం లేదు.
అవును. అవునవును. కరెక్టే. ఆ!
కానీ అంటే ఇక్కడ శిష్యులపై ఉండవలసింది అనురాగమైనటువంటి వాత్సల్యం.
హ్మ్.
ఎలాగైనా నాలుగు అక్షరాలు ఆయనకు రావాలి.
రావాలి.
ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి అన్ని రకాల విద్యార్థులు, నేను ఎలా పేదరికం నుంచి అనుభవించానో నా విద్యార్థులు చాలామంది పేదరికం నుంచే వచ్చేవాళ్ళు. చివరికి ఎస్బీఎస్లో మరాఠీ మీడియానికి Telugu సెకండ్ లాంగ్వేజ్ చెప్పేవాడిని. అక్కడ ఒక పిల్లవాడికి నెక్కరు లేవు, చాలా బాధేసింది. నేను కూడా కబడ్డీ ఆటలు చాలా ఫేమస్ అప్పుడు.
ఆ!
నేను కూడా నిర్మల్లో ఆట పోటీలకు పోదామంటే నా నెక్కరు చినిగిపోయింది ఉన్నది. ఆ మేరవాడు కుట్లేసిండు, శ్రీనివాస్ సార్ అని చెప్పేసి నన్ను గుంజేసిండు, నువ్వు అదురా నీ నెక్కరు బాగాలేదని.
ఆ!
ఎంత ఏడిశానో నాకు తెలియదు. అప్పటి వరకు ఎవరైనా చినిగిపోయిన బట్టలు కనిపిస్తే వాళ్లకు తగినటువంటి సహాయం చెప్పకూడదు.
యెస్. ఆ! హ్మ్.
విద్యార్థుల చేత కూడా, మరాఠీ మీడియం పిల్లల చేత కూడా డబ్బు జమ చేసి ఆ పిల్లడికి కావాల్సినటువంటి బట్టల్ని, అదొక్కటి కొంచెం పుణ్యం చేసిందేమో లేదో అదొకటి చేసినట్లు కొంచెం.
హ్మ్. మంచి పని కదా సార్. ఆ! సార్. గీతా మకరందం గురించి చెప్పిండ్రు. ఇంకా మీరు రాసిన మరొక పుస్తకం
అదే గీతా మకరందంలో తేటగీతి ఆట వెలిది పద్యాలని తీసుకున్నా, ఎందుకంటే అందరికీ అర్థమైపోయేటట్లు పద్యము చదవడం అనేది ఇది ఉంటుంది.
ఒకటి రెండు పద్యాలు అందులోంచి చదివి వినిపించండి.
తప్పనిసరి.
మీకు బాగా నచ్చిన పద్యాలు.
నాకు అన్నీ నచ్చినాయి. శ్రీదేవదేవుని భూదేవి అడిగెను, సీసపద్యంలో పదం.
ఆ!
భగవాను పరమేశ భక్తవరద ప్రారబ్ధమును దాట ప్రజలకే రీతిగా అతిభక్తి గలుగును ఆర్య తెలుపు ప్రారబ్ధమును దాట పఠనంబు గీతయు. జీవి తను చేసిన పాపపుణ్యాలను దాటాలంటే గీత తప్పనిసరి చదవాలి.
చదవాలి.
భక్తిగా చదివిన ఫలము గలుగు, భక్తి ముఖ్యము.
ఆ!
భూదేవి పాపాలు పోవునా నరులకు సుఖశాంతులను ఇచ్చి చూచుతుందు అని ముందు మాటలో గీతా మహాత్మ్యంలో నేను రాసుకున్నాను.
హ్మ్.
మీ పరిచయం, బాల్య స్మృతులు, విద్యాభ్యాసం, ఉద్యోగ జీవితం, సాహిత్యం, గురువులు, శిష్యులు, కుటుంబ నేపథ్యం, ఇంకా కొన్ని మీ పుస్తకాల గురించి కూడా చాలా చక్కగా చెప్పినారు సార్. మిగతా విషయాలు వచ్చే భాగంలో మాట్లాడుకుందాం. నమస్కారం.
ధన్యవాదములు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.